నినాదాలు చేయరా.
ఆగు.
పోయి పో.
కొట్టుంగా టక టక.
అది పడు అది.
నమస్కారం. ఈ రోజున మా శాసనమండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు చంద్రగిరి యేసురత్నం గారు ఎలక్షన్లలో కూడా గెలవటం కూడా జరిగింది. ఇందుకు కారణంగా మేము ఏదైతే యేసురత్నం గారు గెలవాలని ఏదైతే శివుణ్ణి మొక్కుకున్నామో ఆ విధంగానే నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి శివుణ్ణి శివుడి మా కోరికలు మొక్కు మొక్కు తీర్చుకోవటం కూడా జరిగింది. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీనికి ముఖ్య కారణమైనటువంటి మా చంద్రగిరి యేసురత్నం గారిని గుంటూరు రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి శాసనసభకు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా ఆయన మీద ఉన్న బీసీల మీద ఉన్న ప్రేమతోటి ఆయన మీద ఉన్న నీతిని నిజాయితీని చూసి కొన్ని అంతకు ముందు కూడా డిఐజీగా పోలీసులు పెద్ద పెద్ద పదవులు అనుభవించినటువంటి చంద్రగిరి యేసురత్నం గారి నిజాయితీని చూసి ముచ్చియార్డు చైర్మన్గా మూడు సార్లు అవకాశం ఇచ్చి ఎప్పుడూ చరిత్రలో ఎన్నడూ ఎవరూ అవకాశం ఇయ్యని విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా యేసురత్నం గారికి అవకాశం ఇచ్చి మూడు సార్లు కూడా మిర్చి యార్డు చైర్మన్గా ఎన్నిక చేసి అది అదే ఆయన ఉన్న నిజాయితీ, నిబద్ధతలు, పార్టీకి ఉన్నటువంటి ఈయన వ్యక్తిగతమైనటువంటి ఈయన ప్రేమ అభిమానాలు చూసి అదే రోజున శాసనమండలి సభ్యులు శాసనమండలి అభ్యర్థిగా కూడా చంద్ర చంద్రగిరి యేసురత్నం గారిని నియమించటం, అలాగే మొన్నైతే ఇరవై మూడో తారీఖు జరిగిన ఎలక్షన్లలో ఇరవై రెండు మందికి ఓటేసి మా చంద్రగిరి గారిని యేసురత్నం గారిని గెలిపించినందుకు గాను ఇరవై రెండు నియోజకవర్గాల శాసనసభ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లాగే ఇంతే ఇంతింతే అన్నట్టుగా ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి జగ కోరుకుంటూ, ఆయన కుల మతాలకు అతీతంగా మా పశ్చిమ నియోజకవర్గంలో పోయినప్పటికీ కూడా ప్రతి కార్యకర్తకి నేనున్నాను అంటూ ఏ కష్టం వచ్చినా ఏదో ఏ బాధ వచ్చినా కానీ చెప్పుకునేటటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది గర్వంగా చెప్పుకోగలం మా చంద్రగిరి యేసురత్నం గారని. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఎక్కడో ఉన్నటువంటి యేసురత్నం గారు తీసుకొచ్చి ఈ పశ్చిమ నియోజకవర్గంలో మా కార్యకర్తలందరికీ కూడా పరిచయం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జన్మాంతం ఈ అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జన్మాంతం రుణపడి ఉంటామని, ప్రతి ఒక్క ఎలక్షన్లు ఏ రోజు వచ్చినప్పటికీ కూడా మా వంతు మా వంతు శక్తివంచన లేకుండా కృషి చేసి మళ్ళీ పార్టీని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.